Twenty twenty seven లో రాబోతున్న వారణాసిలో మహేష్ సరసన ప్రియాంక చోప్రా నటిస్తుంటే విలన్ గా పృథ్వీరాజ్ సుకుమారన్ కనిపించనున్నారు. ఇప్పుడు ఈ చిత్రంలో సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ఒక ముఖ్య పాత్ర పోషించనున్నారని తెలుస్తోంది. మహేష్ బాబు తండ్రి పాత్రలో కనిపించే అవకాశం ఉందని తెలుస్తోంది.
దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో రానున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసిపై అంచనాలు రోజు రోజుకు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ క్రేజీ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇటీవల జరిగిన గ్రాండ్ ఈవెంట్లో సినిమా టైటిల్ను, గ్లింప్స్ను విడుదల చేయగా అభిమానుల నుంచి అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ చిత్రంలో మహేష్ బాబు సరసన గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ అనే శక్తివంతమైన విలన్ పాత్రలో కనిపించనున్నారు. ఈ భారీ కాంబినేషన్లతోనే సినిమాపై అంచనాలు తారస్థాయికి చేరుకున్నాయి. వారణాసి చిత్రంలో సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ ఒక కీలక పాత్రలో నటించనున్నట్లు tollywood లో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా మహేష్ బాబు తండ్రి పాత్ర కోసం ప్రకాష్ రాజ్ను ఎంపిక చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మొదట ఈ పాత్ర కోసం బాలీవుడ్ నటుడు నానా పటేకర్ను సంప్రదించినప్పటికీ చివరకు ఆ అవకాశం ప్రకాష్ రాజ్కు దక్కిందని తెలుస్తోంది. రాజమౌళికి ప్రకాష్ రాజ్కు గతంలో విక్రమార్కుడు వంటి సూపర్ హిట్ సినిమాలో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. మళ్లీ ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్ రిపీట్ అవుతుందనే వార్త ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతోంది. నటీనటుల వివరాలపై చిత్ర బృందం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయనప్పటికీ ఈ రూమర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవల కాలంలో ప్రకాష్ రాజ్ కేవలం సినిమాలతోనే కాక ఇతర విషయాలతోనూ వార్తల్లో నిలిచారు. అయినప్పటికీ నటుడిగా ఆయనకున్న డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రంలో ముఖ్య పాత్ర పోషించిన ప్రకాష్ రాజ్ ప్రస్తుతం దళపతి విజయ్ నటిస్తున్న జననాయకన్ చిత్రంలోనూ నటిస్తున్నారు. వారణాసి వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఆయన పాత్ర ఎంత కీలకమనే విషయంపై అధికారిక ప్రకటన వస్తే సినిమాపై హైప్ మరింత పెరిగే అవకాశం ఉంది. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్, ప్రియాంక చోప్రా గ్లామర్, పృథ్వీరాజ్ విలనిజం, ఇప్పుడు ప్రకాష్ రాజ్ వంటి సీనియర్ నటుడి అదనపు బలం ఈ సినిమాకు మరింత బూస్ట్ ఇస్తుందనడంలో సందేహం లేదు.